Hi అండి, నమస్తే. Welcome back to Nandu's cooking channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అండి. ఈ విధంగా చేశారంటే మరింత రుచి పెరుగుతుంది. ఈ రెసిపీ వచ్చేసి రైస్లోకైనా చపాతీలోకైనా పుల్కాకైనా చాలా బాగా ఉంటుందండి కాంబినేషన్. ఈ విధంగా చేశారంటే మళ్ళీ చేసుకొని తినాలనిపించేలాగా ఉంటుందండి ఈ గుత్తి వంకాయ కర్రీ. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. ముందుగా మనం గుత్తి వంకాయలోకి మసాలా తయారు చేసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకోండి. ఇందులోనే వేయించుకున్న పల్లీలను ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేయించుకోవాలి. అలాగే కొంచెం స్పైసెస్ని తీసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్రను తీసుకోవాలి. అలాగే స్పైసెస్ కోసం రెండు ఇంచుల దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు మిరియాలు, రెండు మూడు జీడిపప్పు పలుకులు, మూడు యాలకులను వీటిని దోరగా వేయించుకోవాలి. అలాగే మనం ఎండు కొబ్బరిని కూడా ఇందులోకి ఒక చిన్న కప్పుమైన యాడ్ చేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. వీటి ప్లేస్లో మీరు కావాలంటే పచ్చి నువ్వులనైనా తీసుకొని దోరగా వేయించుకోవచ్చు. అలాగే వేయించుకున్న మసాలాలను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి యాడ్ చేసి వీటిని మెత్తని పౌడర్ లాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మీ రుచికి సరిపోయేటట్టుగా కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసి పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పది పదిహేను వెల్లుల్లిని కూడా వేసుకొని ఇందులోకి ఒక రెండు ఇంచుల అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కొంచెం పేస్ట్ లాగా వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మీరు కావాలంటే ఇదే టైంలో ఉప్పును కూడా టేస్ట్ చేసి చూసుకొని కావాలంటే మరలా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకైతే ఉప్పు అనేది ఈ మసాలాలోకి కరెక్ట్గా సరిపోయిందండి. సో ఇలా తయారు చేసిన ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టి మనము వంకాయలను తీసుకుందాం. ఇక్కడ నేను పావు కిలో వంకాయలను తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ గుత్తి వంకాయల కోసం నేను గ్రీన్ వంకాయలను తీసుకున్నాను. కావాలంటే మీరు నల్ల వంకాయలనైనా తీసుకోవచ్చు. సో ముందుగా వంకాయలకు ఘాట్లు పెట్టుకుందాం. సగం కంటే కొంచెం ఎక్కువగా కట్ చేయండి. అలాగే ఇలా కట్ చేశాక వంకాయని ఫ్రెష్గా పుచ్చు లేకుండా ఉందో లేదో చెక్ చేసి ఉప్పు నీటిలో యాడ్ చేసుకుందాం. అలాగే ఈ వంకాయని మసాలా పెట్టుకోవడానికి నాలుగు భాగాలుగా వంకాయని తీసుకుందాం. ఇలాగే అన్ని వంకాయల్ని కట్ చేసి ఉప్పు నీటిలోకి తీసుకుందాం. ఇప్పుడు ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకొని మనము మసాలాని స్టఫ్ చేసుకుందాం. మసాలాని వంకాయ లోపల నిండుగా స్టఫ్ చేయండి.
ఇలా స్టఫ్ చేసుకుంటూ వంకాయని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే వంకాయలన్నిటిలోనూ మసాలాని బాగా స్టఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అన్నిటినీ తీసుకుందాం. ఇలా మసాలాను గుత్తి వంకాయలో లోపల స్టఫ్ చేయడం వలన ఉడికేటప్పుడు లోపలి వరకు ఉడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడే గుత్తి వంకాయ మరింత రుచిగా ఉంటుంది. ఇలా అన్ని వంకాయలోకి మసాలాను స్టఫ్ చేసిన తర్వాత మసాలా ముద్ద అనేది ఇంతవరకు మిగిలింది. దీన్ని మనం గ్రేవీ కోసం వాడుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ని తీసుకోండి. ముందుగా ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు పచ్చిమిర్చి చీల్చి వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఆవాలను కూడా వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇవి చక్కగా ఫ్రై అయ్యాక కావాలంటే మీరు ఇంగువను కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇంగువను స్కిప్ చేశాను. ఇప్పుడు ఇందులోకి మసాలా నింపిన గుత్తి వంకాయలను తీసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా ఫ్రై చేయండి. ఇలా కనీసం మూడు నాలుగు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇలా వంకాయల్ని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిగిలిపోయిన మసాలాని ఇందులోకి వేసుకొని బాగా నూనెలో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయటం వలన వంకాయ ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వడమే కాకుండా మసాలా ముద్దకు కూడా చక్కగా ఫ్రై అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మూడు నాలుగు నిమిషాలు బాగా ఫ్రై అయ్యాక మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఉడికించుకోవటం వలన ఉప్పు, కారం, పసుపు, మసాలాలు చక్కగా పడతాయి. ఇలా మూత పెట్టి మరో రెండు నిమిషాలు వంకాయల్ని ఉడికించుకుందాం. ఇలా వంకాయల్ని ఉడికించుకున్న తర్వాత గ్రేవీ కోసం కొంచెం వాటర్ తీసుకుందాం. నీళ్ళు అనేది ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్ళను తీసుకున్న తర్వాత మరో రెండు నిమిషాలు ఈ వంకాయల్ని ఉడికించుకుందాం గ్రేవీతో పాటు. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా తీసుకోండి. తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. ఇలా చివరిగా కొత్తిమీర వేయటం వలన రుచి బాగుంటుంది. తర్వాత అన్నీ యాడ్ చేసిన తర్వాత మరో రెండు నిమిషాలు ఈ వంకాయల్ని బాగా ఉడికించుకుందాం. ఇందులోకి మీకు కావాలంటే టమాటా పేస్ట్ను కూడా వేసుకోవచ్చు. నేనైతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని తీసుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. చివరిగా చింతపండు రసాన్ని వేసిన తర్వాత మరో రెండు నిమిషాలు ఈ వంకాయల్ని ఉడికించుకుందాం. ఇలా ఉడికించుకునేటప్పుడు మూత పెట్టి కవర్ చేసి ఉడికించుకుందాం. మీకు కావాలంటే ఇదే ప్లేస్లో మీరు కుక్కర్లోకైనా యాడ్ చేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు. కొంతమందికి గుత్తి వంకాయ కూరలో పులుపు అనేది అస్సలు నచ్చదు. అలాంటి వారు ఉంటే మీరు స్కిప్ చేసి నార్మల్గా అయినా చేసుకోవచ్చు.
ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత గుత్తి వంకాయ కర్రీని ఇలా మరోసారి బాగా కలుపుకోండి. ఇలా కలపటం వలన మసాలా అనేది గుత్తి వంకాయలోకి మంచిగా పడుతుంది. అలాగే ఇక్కడ గ్రేవీ కూడా చూడండి, మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండొద్దు. గ్రేవీ గట్టిగా ఉంటే వంకాయ అనేది అడుగు పట్టేస్తుంది. కాబట్టి గ్రేవీ అనేది ఇలా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు గుత్తి వంకాయని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరో రెండు నిమిషాలు ఉడికించుకోండి. మరీ ఎక్కువగా ఉడికించుకుంటే వంకాయ అనేది సాఫ్ట్గా వస్తుంది. చూడండి, వంకాయ అనేది చక్కగా ఉడికిపోయింది. మనం ఇలా స్పూన్తో ఒత్తి చూసినా చక్కగా అర్థమైపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేయండి. అంతేనండి, ఈ గుత్తి వంకాయ మసాలా గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. ఈ గుత్తి వంకాయని ఈ స్టైల్లో చేసుకున్నారంటే రుచి మాత్రం అద్రిపోతుందండి, అంత బాగుంటుంది. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి.